Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే విడుదలైనటువంటి ఏపీ టెట్ నోటిఫికేషన్ కు మరి ఉచిత మెటీరియల్ ను అందించనున్నట్టు మంత్రి హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉచిత శిక్షణ మెటీరియల్ పంపిణీకి మంత్రి హామీ. ఏపీ టెట్ కు హాజరవుతున్న మైనారిటీ ఉర్దూ విద్యార్థులకు ఉచిత శిక్షణ మెటీరియల్ పంపిణీకి కృషి చేస్తానని రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్ పి అబ్దుల్ అజీజ్ శనివారం Centre for Educational Development of Minorities తరపున ఆయన్ని కలిసి వినతి పత్రం అందజేశారు. మంత్రి మాట్లాడుతూ మైనారిటీ విద్యార్థుల కోసం ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీని సంప్రదించి ఉచిత శిక్షణ మెటీరియల్ పంపిణీకి కృషి చేస్తానని తెలిపారు. కాబట్టి మైనారిటీ సంబంధించి ఉర్దూ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మరి ఉచిత శిక్షణ మెటీరియల్ అనేది త్వరలోనే అందబోతోంది. ఇక ఎయిడెడ్ ఉపాధ్యాయుల సర్దుబాటుకు వినతి. ఎయిడెడ్ ఉపాధ్యాయులకు శాశ్వత కౌన్సిలింగ్ నిర్వహించాలని ఏపీ టీచర్స్ గిల్డ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె వెంకట్రావు, సిహెచ్ ప్రభాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సీనియారిటీ జాబితా తయారు చేసి కౌన్సిలింగ్ నిర్వహణ ద్వారా ప్రభుత్వ పాఠశాలలకు సర్దుబాటు చేయాలని కోరారు. ఎయిడెడ్ పాఠశాల నుంచి ప్రభుత్వ బడుల్లోకి విలీనమైన ఉపాధ్యాయుల్లో అర్హులైన వారికి పదోన్నతి సౌకర్యం కల్పించాలని వారు కోరారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ ఆరోగ్య సేవగా పేరు మార్చడం జరిగింది. పథకం పేరు మార్చిన రాష్ట్ర ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ పథకం పేరు మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆరోగ్యశ్రీని ఇకపై నందమూరి తారక రామారావు ఆరోగ్య సేవగా మారుస్తూ వైద్య ఆరోగ్య శాఖ special chief secretary M T Krishnababu తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ పేరును సైతం నందమూరి తారక రామారావు వైద్య సేవా ట్రస్ట్ గా పేరు మార్పు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఏడవ సంవత్సరంలో ఆరోగ్యశ్రీ పథకానికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి శ్రీకారం చుట్టారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం పాత పథకాల పేర్లు మార్పుపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఇప్పటికే పలు పథకాల పేర్లు మార్పు చేసిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆరోగ్యశ్రీ పేరును మార్పు చేసింది. గతంలో విజయవాడలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైసీపీ ప్రభుత్వం మార్పు చేయగా అధికారంలోకి వచ్చిన వెంటనే టీడీపీ ప్రభుత్వం తిరిగి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చిన విషయం తెలిసిందే. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేజీబీవీలకు ఎన్సీసీ యూనిట్లు వెంటనే ఏర్పాటు చేయాలని సమగ్ర శిక్ష పీడీ ఆదేశం. సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కస్తూరి కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాల్లో కొత్తగా ఎన్సీసీ యూనిట్లు ఏర్పాటుకు అనుమతి లభించింది.
ఈ మేరకు సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్ర రక్షణ శాఖ ఎన్సీసీ యూనిట్ల విస్తరణలో భాగంగా కొత్తగా మూడు లక్షల క్యాడెట్లను అవకాశం ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకోసం నూతనంగా జవహర్ నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, కేజీబీవీల్లో ఎన్సీసీ యూనిట్ల ఏర్పాటుకు అవకాశం కల్పించింది. ఈ మేరకు కేంద్ర పాఠశాల విద్యా విభాగం నుంచి రాష్ట్ర పాఠశాల విద్యకు సమగ్ర శిక్ష ప్రాజెక్టుకు సమాచారం ఇచ్చింది. కేజీబీవీల్లో ఎన్సీసీని ప్రోత్సహించాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆ ఉత్తర్వుల్లో ఆదేశించారు. డీఈఓ సమగ్ర శిక్ష ఏపీడీలు చొరవ తీసుకోవాలని అన్నారు. సమగ్ర శిక్ష జిల్లా ప్రాజెక్ట్ కార్యాలయంలో పనిచేస్తున్న జీసీడీఓ, అసిస్టెంట్ జీసీడీఓ, కేజీబీవీ ప్రిన్సిపల్స్ తమకు అందుబాటులో ఉన్న ఎన్సీసీ బెటాలియన్ ఆఫీసర్లను సంప్రదించి వెంటనే ఎన్సీసీ యూనిట్లు ఏర్పాటు చేయాలని ఆ ఉత్తర్వుల్లో శ్రీనివాసరావు ఆదేశించారు. వెబ్సైట్లో ఎన్ఎంఎంఎస్ మెరిట్ కార్డులు. ప్రకాశం జిల్లాలో గత ఏడాది డిసెంబర్లో నిర్వహించిన జాతీయ ఉపకార వేతన పరీక్ష N M M S National Means cum Merit Scholarship కు ఎంపికైన విద్యార్థుల మెరిట్ కార్డులు ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్ వెబ్సైట్ లో అందుబాటులో ఉన్నట్లు ప్రభుత్వ పరీక్షల కమిషనర్ కె శివకుమార్ శనివారం తెలిపారు. ఈ ఉపకార వేతనానికి ఎంపికైన విద్యార్థులు వెంటనే వెబ్సైట్ నుంచి మెరిట్ కార్డును డౌన్లోడ్ చేసుకుని విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, తండ్రి లేదా తల్లి పేరు వారి ఆధార్లో ఉన్న విధంగా ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. మెరిట్ కార్డులోని వివరాలను కేంద్ర విద్యాశాఖ స్కాలర్షిప్ పోర్టల్లో ఆగస్టు ముప్పై ఒకటిలోపు దరఖాస్తు చేయాలి. సంబంధిత పాఠశాలల నోడల్ ఆఫీసరు, జిల్లా నోడల్ ఆఫీసర్ లాగిన్ ద్వారా అప్రూవ్ చేయించుకోవాలి. విద్యార్థి పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ మెరిట్ కార్డులో ఉన్న విధంగానే ఆధార్ కార్డులో కూడా ఉండాలి. వివరాలు సరిపోని విద్యార్థులు వెంటనే ఆధార్ మిస్ మ్యాచ్ వివరాలను సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయుల ద్వారా డిఈఓ కార్యాలయానికి తెలియజేయాలి. తప్పనిసరిగా విద్యార్థి బ్యాంకు ఖాతాకు ఆధార్ అనుసంధానం చేసుకోవాలి. ఆధార్ అనుసంధానం కాకపోతే స్కాలర్షిప్ డబ్బులు విద్యార్థి ఖాతాకు జమ కావని శివకుమార్ తెలిపారు. ఇక POLYCET తుది కౌన్సిలింగ్ లో ఆప్షన్ల మార్పుకు అవకాశం. పాలిటెక్నిక్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహిస్తున్న ఏపీ POLYCET రెండు వేల ఇరవై నాలుగు తుది విడత కౌన్సిలింగ్ ప్రక్రియ శనివారంతో ముగిసింది. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల శ్రీకాకుళంలోని హెల్త్ లైన్ కేంద్రంలో హెల్ప్ లైన్ కేంద్రంలో ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు కౌన్సిలింగ్ జరిగింది. చివరి రోజు ఇరవై ఐదు మంది అభ్యర్థులు కౌన్సిలింగ్ ప్రక్రియకు హాజరయ్యారు. తుది కౌన్సిలింగ్ కు హాజరైన అభ్యర్థులు ఆదివారం ఆప్షన్లు మార్చుకునేందుకు వీలు కలిగింది. పింఛనుగా చివరి జీతంలో యాభై శాతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం బడ్జెట్లో ప్రతిపాదన. ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ను మరికొన్ని రోజుల్లో ప్రవేశపెట్టబోతున్నది. దీనిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS కింద పింఛన్ పై భరోసా కల్పించబోతున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే చిట్ట చివరి జీతంలో యాభై శాతం సొమ్మును పింఛనుగా చెల్లించే విషయం పరిశీలనలో ఉంది. ఫైనాన్స్ సెక్రటరీ టీవీ సోమనాథన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ పలు విధానాలు, ఏపీ ప్రభుత్వం అమలు చేసిన సర్దుబాట్లను కూడా పరిశీలించింది. చిట్ట చివరి జీతంలో యాభై శాతం సొమ్మును పింఛనుగా చెల్లిస్తామనే హామీని ఇవ్వడంపై ఏకాభిప్రాయం వస్తున్నదనేది తెలుస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం NPS లో మరి మార్పులు చేరబోతుంది. మరి పింఛన్ గా చివరి జీతంలో యాభై శాతాన్ని అందుకునే వెసులుబాటు కలగబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీపీఎస్ గెజిట్ అనేది విడుదలవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంచలనం రేకెత్తింది. మరి ప్రభుత్వ ఉద్యోగుల్లో జీపీఎస్ గెజిట్ ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఉన్నారు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఉపాధ్యాయులు ఉద్యోగులు చేసే పోరాటాలకు మా మద్దతు. పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో సిపిఎం తీర్మానం. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన గ్యారంటీడ్ పెన్షన్ పథకం జీపీఎస్ గెజిట్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని సిపిఎం డిమాండ్ చేసింది. శనివారం గుంటూరు జిల్లా వడ్డేశ్వరంలో నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో సిపిఎంలు పలు తీర్మానాలను ఆమోదించింది. గత ప్రభుత్వం ప్రతిపాదించిన జీపీఎస్ ను ఉద్యోగులు, ఉపాధ్యాయులు వ్యతిరేకించారు. అదే జీపీఎస్ ను చంద్రబాబు ప్రభుత్వం అమలు చేసేందుకు ప్రయత్నించడం దారుణం. దీనిపై ఉపాధ్యాయులు, ఉద్యోగులు చేసే పోరాటాలకు మా మద్దతు ఉంటుంది. ప్రత్యక్ష పోరాటాల్లోనూ పాల్గొంటాం అని సిపిఎం స్పష్టం చేసింది. అందుకే ఎన్నికల హామీల అమలుకు తేదీలను ప్రకటించాలని కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం డిమాండ్ చేసింది. నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, ప్రతి రైతుకు ఇరవై వేలు, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి పదహైదు వేలు, మహిళకు నెలకు పదహైదు వందలు, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వంటి హామీల అమలుకు ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేసేలా ప్రధానిని సీఎం చంద్రబాబు ఒప్పించాలి. మద్యాన్ని, మత్తు పదార్థాలను అరికట్టాలి. గత ప్రభుత్వం మద్యం షాపులను ముప్పై మూడు శాతం తగ్గించింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా మద్యాన్ని ఆదాయ వనరుగా కాకుండా అరికట్టేందుకు చర్యలు చేపట్టాలి. యూట్యూబ్ ట్రోలర్స్ పై చర్యలు తీసుకోవాలి. ఉపాధి హామీ పథకంలో పని దినాలు, వేతనాలను పెంచాలి. పట్టణ ప్రాంతాల్లోనూ దీన్ని అమలు చేయాలి అని సిపిఎం డిమాండ్ చేసింది. ఈ సమావేశంలో సిపిఎం నేతలు ఎంఏ బేబీ, బివి రాఘవులు, V Srinivasarao, M A Gafoor, D Ramadevi, K Lokanatham, P Appala Narsi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక బధిరుల విద్యా వనరుల పెంపునకు ఒప్పందం. బధిర విద్యార్థుల విద్యా వనరులను పెంపొందించే చర్యల్లో భాగంగా భారతీయ సాంకేతిక భాషా పరిశోధన శిక్షణ కేంద్రం ఐఎస్ఎల్ఆర్టీసీ యాన్కీ సంస్థ ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. యాన్కీ అనేది సంజ్ఞా భాషలో బధిరుల కోసం ఉత్పత్తులు, సేవలను రూపొందించే సామాజిక సంస్థ. భారతీయ సాంకేతిక భాష ఐఎస్ఎల్ లో విద్యా వనరుల సృష్టి, వ్యాప్తి చేయడం ద్వారా పదివేల మంది బధిర విద్యార్థులకు సహాయపడడం ఈ ఒప్పంద లక్ష్యం. యాన్కీ ఇన్ఫోసిస్ ఫౌండేషన్ సహకారంతో ఇరవై మూడు సాంకేతికత భాషా కోర్సులను అభివృద్ధి చేయడంతో పాటు ప్రచురిస్తుంది. ఐఎస్ఎల్ఆర్టీసీ ఈ కోర్సులను తన సోషల్ మీడియా వేదికల్లో, వికలాంగుల సాధికారత విభాగం డిపిపిడబ్ల్యూడి ఇతర వెబ్సైట్లో విస్తృతంగా ప్రచారం చేస్తుంది.
ఇక చివరిగా ప్రవేశాల వేళ సిఎస్సి కళ ముగిసిన ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ల నమోదు, పదహారున సీట్ల కేటాయింపు, పదిహేడు నుంచి ప్రారంభం కానున్న విద్యార్థుల చేరికలు, సిఎస్సి సీట్ల కోసం పోటీ, ఏ గ్రేడ్ కళాశాలల వైపు మొగ్గు చూపుతున్న విద్యార్థులు, క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో ఉద్యోగాల కల్పన ఆధారంగా కళాశాలల ఎంపిక. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని నలభై రెండు కళాశాలల్లో ఇరవై రెండు వేలకు పైగా సీట్లు. ఏపీ EAPCET web ఆప్షన్లు నమోదు చేసుకుంటున్న విద్యార్థులు అంటూ ఇక్కడ మనం చిత్రంలో చూస్తూ ఉన్నాం. మరి ఎక్కువ మంది సిఎస్సి వైపు మొగ్గు చూపుతున్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థుల్లో ఎక్కువ మంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సి వైపు మొగ్గు చూపుతున్నారు. ఏ గ్రేడ్ కళాశాలలో సిఎస్సి తర్వాత అదే బ్రాంచ్ లో artificial intelligence, internet of things, data analysis, cloud computing కోర్సులపై ఆసక్తి కనబరుస్తున్నారు. వీటి తర్వాత ఎలక్ట్రికల్, మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సులపై దృష్టి సారిస్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏపీ EAPCET కు సంబంధించిన ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ల నమోదు ప్రక్రియ ముగిసింది. పదహారవ తేదీన సీట్లు అనేవి కేటాయించబోతున్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.